ఉన్నాయి కానీ ఓ నాదా,
నా పాపగారి కడుపులోన ఓ నాదా,
పాపగారి కడుపులోన ఓ నాదా,
నా దోతగారి కడుపులోన ఓ నాదా,
నా రోసగారి కడుపులోన ఓ నాదా,
నాదా అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
నాదా అమ్మాని పిలవనయ్యా ఓ నాదో,
అయ్యో అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
ఒక అడవిలా లేకపాయే ఓ నాదా,
ఒక ఆడవిలా లేకపాయే ఓ నాదా,
నిన్ను బాబాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో బాబాని పిలవనయ్యా ఓ నాదా,
నాకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
మనకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా.
నాదా ఓ నాదా ప్రాణేశ్వర, ఏమంట కోరుకోవాలి నాదా, నేనేడ పోవాలి అయ్యా. ఎక్క దూడ ఎండు మేడ, దిగ దూడ బంగారు మేడ, లాలి మేడ లక్క మేడ, నాదా లక్క సిత్తాది మేడలున్నాయి నాదా ప్రాణేశ్వర. నా పాపగారి కడుపు లోపల నాదా సంతాన బలము కాదు లేదన్నట్టు కాదు, ఒకగాని ఒక కొడుకు పుట్టిండు నాదా, కొడుకుకు లగ్గమైంది, కోడలు వచ్చిందే అయ్యా. ఇంకా ఒక్కగాని ఒక్క కొడుకు ఓనాలో,
ఒక్కగాని ఒక్క కొడుకే ఓ నాదా,
అయ్యా కొడుకు తోడునయ్యా ఓనాలో,
అయ్యో గగడుకు తోడనయ్యా ఓ నాదా,
అయ్యా అమ్మాని పిలువనయ్యా ఓనాలో,
అయ్యో అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
ఒక అడవిలా లేక బాయే ఓనాలా.
ఒక ఆడపిల్ల లేకపాయే ఓ నాదా.
చూడండి అమ్మలాలా, చూడొచ్చిన తల్లులాలా చూడండి. అగో ఇప్పటికైనా అప్పటికైనా అమ్మా కొడుకులు ఎందుకంటే నాదా బిడ్డలు ఎందుకంటే రేపు రేపటి కల్లా బాబు ఎత్తిపోయినాడు, బాబు ఎత్తిపోయినాడు. తలకొర్రాయి పెట్టడానికి గీ కొడుకులు కావాలంటారు, తలపు కూర్చొని ఎడవడానికి గీ బిడ్డలు కావాలంటారు. ఏ అవ్వా, ఒకవేళ నాదా కొడుకులు లేని సావు, నాదా బిడ్డలు లేని సావే నాదా. కుక్క ఎత్తిపోయింది నాదా ఊరవతల వారే మల్లట్టు, నాదా కోడి ఎత్తిపోయింది పెంట మీద వారే మల్లట్టు. ఇక రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా కుక్క సావే నాదో మనదన్న అవుతుంది, కోడి సావే నాదో మనదన్న అవుతుంది నాదా.
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా కుక్క సావే నాదా, మనదన్న అవుతాది, కోడి సావే నాదా, మనదన్న అవుతాది.
రేపు రేపటి కల్లా నాదా నీ ప్రాణం పోవును, నాదా నా ప్రాణం పోవును, నాదా నీ ప్రాణం పోయినా, నాదా నా ప్రాణం పోయినా. మనకు తల కొర్రాయి పెట్టడానికి ఒక కొడుకున్నాడు కానీ తలపు కూర్చొని ఎడవడానికి ఒక ఒక బిడ్డ లేకపోయనే అమ్మా. అత్తగాక మేన గాని నాదా ఒక గాని ఒక బిడ్డ మనకుంటే మన బిడ్డ రేపు రేపటి కల్లా నాదా పెరిగి పెద్దగైనాక ఎత్తి ఏడు ఏడు గంగలావలికి ఇచ్చిన్నాడు. మనం రేపు రేపటి కల్లా నాదా మోస్తాదులు ముంగడి కేసు మోకాళ్ళు వెనుక కేసు మనం మంచాల పడి గర్రు అని ప్రాణం తీస్తున్నాడే అవ్వా. మనం ఎత్తి వేల ముచ్చడా నాదా బిడ్డల వంగానే గా బిడ్డ ఏ సెల్లల్లో ఉన్నా నాదా గా బిడ్డ ఏ కల్లా ఉన్నా తల్లి తల బండలా తల వంటలా నాదా ఎద్దంటలా ఎవ్వంటలా చేతిలోపల పది రూపాయలు ఉన్నా లేకున్నా గాని పక్కింటోళ్ళ పది రూపాయలు సేపు అడుక్కొని ఓ అవ్వలాల నా అమ్మగారింటికాడ మా తల్లి ప్రాణం పోయిందట. మా అమ్మగారింటికాడ మా నాయన ప్రాణం పోయిందట నాని. ఇంకా బిడ్డ గిరగిర ఉరికి వచ్చి అవ్వ అవ్వగారింటికి రావంగానే అవ్వగారింటి కాడవవ్వ గిట్టనే వాకిట్ల టెంట్ వేసి టెంట్ కింద అరిగడ్డి వేసి అరిగడ్డి పరుపుల్లా అవ్వను అయ్యను వండేసిన నాడు ఏ అడవిళ్ళకు దుఃఖం ఆగుతుందే అవ్వా. గా బిడ్డ గిర గిర ఉరికి వచ్చి అవ్వ అయ్య మీద కప్పిన బట్టలు తీసి బట్టలు వారేసి ఇక ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఎందుకుంటా బిడ్డ బిడ్డ ఎల్లి వచ్చి అవ్వ మీద పడి అయ్య మీద పడి అవ్వరావయ్యమ్మ దయగల్లా
ఏడువాడాలల్లా ఏడువాడాలల్లా ఏడుకుంటా బిడ్డ బిడ్డ ఎల్లి వచ్చి అవ్వ మీద వాడి అయ్య మీద వాడి అవ్వ రావే అవ్వ దయగల్లా అవ్వ సేవగల్లా అవ్వ నన్ను కన్నవు గాని రాతగానా లేదు గీత గీయ లేదు.
సేవగల్లా నన్ను కన్నా కానీ రాతగానా గీతగీయలేను. అవనన్ను గుల్లడవే గుల్లవన్నవే అవనల్లు గుడి ఎనుగులు వెంటకోని అవ్వా అవనల్లు బండలు పక్కల్ల కన్నవే అవ్వో నన్ను భ్రమ తోడి అనుకున్నావు అవ్వా. ఓ అవ్వా అవని పుట్టిల్లాడు అవ్వా. నీ కొడుకు బిడ్డ పెరిగి పెద్ద కావాలని నువ్వు కడుపు చిన్నంగా వేసి అవ్వా నువ్వు కట్టం పెద్దంగా వేసుకొని అవ్వా నువ్వు మమ్మల్ని ఆదుకున్నావు అవ్వో. అవ్వా అవని ప్రాణం పోవంగా అవ్వా నీ కొడుకు బిడ్డ నీకు వాదికి రాలేదని గా బిడ్డలు ఒక్కొక్క మాట వల్లించుకుంటా గా బిడ్డలు ఏడువంగా ఏడ్చిన కన్నీరు చనిపోయిన శవాల మీద పడితే అప్పుడు పొడి పీలు పోయినాదా తడి పీలు కూడా అంటది ఏనాదా. నాకు గట్లా ఇటు సైడ్ బిడ్డలన్నాలే పాయనా
అయ్యో ఏడు బిడ్డలన్నా లేపాయనా
తుడి సైడ్ బిడ్డలన్నాలే పాయనా.
గట్ల తుడిసేడు బిడ్డలన్నా లేపాయనా
రేపు బాడిగల్లా ఓనాలో
అయ్యో రేపు రేపాటి కల్లా ఓ నాదా,
నేను దూది జడాలేసుకుంటే ఓ నాదా,
నేను దూసి జడాలేసుకుంటే ఓ నాదా,
నాకు జడాలిప్పే అడవిల్లాలే పాయనా.
అయ్యో జడాలెత్తే అడవిల్లాలే పాయనా,
నేను ఇళ్ళకి ముగ్గు పెడితే ఓ నాదా,
అయ్యో ఇళ్ళకి ముద్దు పెడితే ఓ నాదా,
నాద ముగ్గు పడప ముద్దు బాలాలే పాయనా.
గా ముగ్గు మడప ముద్దు బాలాలే పాయనా.
ఇప్పటికైనా అప్పటికైనా నాదా ఇంతమంది ఆడి తల్లి లోపల ఏ ఆడ తల్లైనా ముక్కాల మూడు కోరికలు కోరుకుంటది. లగ్గం కాక ముందు నాదా రావడ తొట్టి భర్త కావాలనుకుంటది. లగ్గమైనాక ఆడ వెళ్ళక ముందే రత్నాల వాళ్ళ కొడుకులు కావాలనుకుంటది, ముత్యాల వాళ్ళ బిడ్డలు కావాలనుకుంటది. అంతకంటే ముందు నాద పెద్ద కోరిక ఏదంటే భర్త మని ఉండంగా ముత్తైదు సావు కావాలనుకుంటది. ఇంతమందిలో ఏ ఆడ తల్లైననే అమ్మా. నాద రేపు రేపటికల్లా నా కొడుకు కొత్తగా ఇల్లు కట్టుకుంటే నాకు కూనాడు పెట్ట అడవిల్లలే పాయ, నీనాడు పెట్ట అడవిల్లలేకపాయ, పన్ననాడు పబ్బానాడు మంగళార్తులు పుట్టి అడవిల్లలేకపాయనే నాదా. నాద అందు కాని ఇందు కాని ఓ నాదో,
ఎందుకని ఎందుకని ఓ నాదా,
ఇయ్యాగా కొడుకు దానయ్యా ఓ నాదా,
అయ్యో కొడుకు తోడనయ్యా ఓ నాదా,
నాకు అడవిల్ల బాలంబు ఓ నాదా, దేవి ఇయ్యా నాకన్నా కావాలే ఓ నాదా.
అయ్యో అడవిలా పాలమే ఓ నాదా, అయ్యో నాకన్నా కావాలే ఓ నాదా,
నాదా ప్రాణేశ్వర, ఒక గాని ఒక కొడుకు తోడా అడవిల్ల సంతాన బలం కాదు లేదన్న వనుకో, గుట్ట కోయిలే సంత గుడ్డు తెచ్చుకొని నాదా నీ ప్రాణాల కాడ పెట్టుకొని నేను దిద్దు వల్ల కొట్టుకొని ఓ నాదా, నాదా నేను
కొట్టుకొని ఓ నాదా,
శివ శివ
చచ్చిపోతా ఓ నాదా.
అయ్యో చచ్చిపోతా ఓ నాదా,
బామా సుభద్రా
నా బావరావు చిన్నదా నా భార్య,
బామరావు చిన్నదానా నా భార్యో,
బావరావు చిన్నదా నా భార్య,
నీకు సావన్న ముచ్చటాలే నా భార్యో,
అయ్యో సవన్న ముచ్చడాలే నా భార్య,
నీ నోటికి ఎట్లా వచ్చేసిన్నదానా,
అయ్యో నోటికి ఎట్లా వచ్చే చిన్నదానా,
నువ్వు చచ్చినాకనే సుభద్రా
నువ్వు వచ్చినాకనే సుభద్ర,
బావ నేను ఉంటానాయే నా భార్యో.
ఆ బావ నేను ఉంటనాయే నా భార్య.
భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖం అవ్వా. ఇంటి లోపల ఇద్దరు ఆలుమగలుంటే ఇల్లు శృంగారం అన్నరే, బడి లోపల పంతులుంటే బడి శృంగారం, గుడి లోపల దేవుడుంటే గుడి శృంగారం అన్నరే అవ్వా. ఓ బామ సుభద్రదేవి, మన గర్భవాసమందు పుత్ర సంతానం పుట్టలేదన్నట్టు కాదు, లేక లేక ఒక్క కొడుకు కొడుకు బల్లాని మహారాజు మన కొడుకు లగ్గమై కొడలు భాగ్యవతి మన ఇంటి లోపల ఉన్నదే. ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒంటరి వ్యవసాయం కాదు, కొడుకుతోడ ఆడవిల్ల పొలము కావాలంటున్నావు దేవి, ఆడపిల్ల లేకపోతే అర నిమిషం బతకనంటున్నావు బావా. మనిషాయి మానవ పుట్టువాడు పుట్టినవు దేవి. ఇయ్యల్ల ఈ పొద్దు ఆడబిడ్డ లేకపోతే సత్తన్న మాట నీ నోటికి ఎట్లచ్చనే? ఏ మనిషి అయినా గాని అమ్మా, మనిషికి మూడు పండుగలు ఉంటాయి ఆట. మనిషికి మూడు పండుగలు ఏంటి అంటే, పుట్టినాడు పురుడు వేసినాడు ఒక పండుగ, పెరిగి పెద్దాయి పెళ్లి చేసినాడు రెండో పండుగ, కాలం మంచిగా లేక మనిషి చచ్చిన్నాడు మూడో పండుగ అన్నరే అమ్మా. మూడు అంగళ్ళు వన్నాయి గవ్వే, మూడు గొంగళ్ళు వన్నాయి గవ్వే, మూడు పండుగలతోని మనిషి మానవ జన్మ కథ ముగిసిపోతుంది. ఇయ్యల్ల పండుగ అంటే పండుగ, సామల్ల వారి ఇళ్ళల్లా జరిగేటి పండుగ సామల్ల నరసయ్య పండుగనే అవ్వా. సామల్ల నరసయ్య కనుకున్నాడు, సామల్ల బాణవ్వ కనుకున్నది, పంచ పాండవుల లెక్క ఐదుగురు కొడుకుల కనుకున్నాడు నరసయ్య. నరసయ్య బాణ వెళ్ళి పొంగ పోలేక జీవి పొల్లాడినాడు, రూపురేఖ వాసి రుణాల బంధం వాసిన్నాడు. ఆత్మగల్ల కొడుకులాది కచ్చనా, ప్రేమగల్ల కోడల్లాది కచ్చనా, బమగల్ల మనవలు మనవరాల్లాది కచ్చన నరసయ్యకు. నేను పోతున్న పోతున్న కదరా కొడుకులాలా,
పోతున్నా పోతున్నా కదరా కొడుకులారా,
ఇక నేను పోత ఉన్నా కొడుకులాలా,
అయ్యో ఇక నేను పోత ఉన్నా కొడుకులారా,
కొడక నా బాకి తీరుతుంది అయ్యలాలో,
అయ్యో నా బాకి తీరుతుంది అయ్యలారా,
నా కొడకరార పోత ఉన్నా రాజయ్య,
నా కొడుకులారా రాజయ్యా రాజయ్యా,
అయ్యో ఇక నేను పోత ఉన్నా రాజయ్య,
ఇక నేను పోత ఉన్నా రాజయ్యా,
పెద్ద కొడుకు అంటారా రాజయ్య,
అయ్యో పెద్ద కొడుకు అంటారా రాజయ్యా,
నాకు లేని ప్రేమలుండరా నా కొడుకు,
లేని ప్రేమలుండరా నా కొడుకు,
ఇక నీ ప్రేమ అత్త ఉంది రాజయ్య,
అయ్యో నీ ప్రేమ వాత ఉంది రాజయ్యా,
ఇక నా రుణ పడిసినది నా కోడలా,
నా రుణపడుతున్నది నా కోడలా,
నా కోడలా లక్ష్మి లక్ష్మి,
కోడలో లక్ష్మి లక్ష్మి,
ఇక పోతున్న నాయి కొడక అంజన్నా,
పోతున్న నాయ కొడక అంజన్న,
నేనచ్చ తొవ్వ కాదు అంజయ్యా,
అయ్యా నేనెత్తవ కాదు అంజయ్యా,
ఇక నీ ప్రేమ వాసినది నా కొడుకో,
నీ ప్రేమ వాసినది నా కొడక,
నేను మల్ల తిరిగి మల్ల రాను అంజయ్యా,
మల్ల తిరిగి మల్ల రాను అంజయ్యా,
ఇక పోతున్న కోడల సంతోష,
పోతున్న కోడల సంతోష,
ఇక నేను పోత ఉన్నా సంతోష,
ఇక నేను పోత ఉన్నా సంతోష,
కోరి కొడుకరారా కొడుకా, కొడుకా లింగయ్య, కోడల రుచిత, నేను పోతా ఉన్నా నడిపి కొడకా లింగయ్య, నాది బాకీ తీరే, భూమి మీద నువ్వు కాదు నాకు బాకీ లేవు.
కొడకరా నా కొడక, కొడకా లింగయ్య, కోడల రుచిత, నేను పోతా ఉన్నా, నలుగు కొడక లింగయ్య, నాది బాకీ తీరే భూమి మీద నువ్వు నాకు బాకీ లేవు.
కొడుకరారా కొడుకో కొడుకా నీలు కోడాల శ్రీనిధి చిన్న కొడుకు అంటే లేని ప్రేమ కొడుకో నాకు ఉండర కొడక పోత ఉన్నా కొడుక కొడుకా నీలు నేను వెళ్ళిపోతా ఉన్నా దాటిపోతా ఉన్నా కొడుక రారా కొడుకా కొడుకా చంద్రయ్య నువ్వు వేనా తొవ్వా నాకు దొరికే కొడుకో ఈడు గాని ఈడు ఈడు వాసి కొడక జోడు గాని జోడు జోడు వాసి కొడక నా కొడుకా చంద్రయ్య నీ ఈడేమో వాయ కొడుకో నీ జోడేమో వాయరా చంద్రయ్య.
కొడుకరారా కొడుక కొడుకనయా నీళ్ళు కోడాల శ్రీనిధి చిన్న కొడుకు అంటే లేని ప్రేమ కొడక నాకు ఉండని కొడుక పోత ఉన్నా కొడక కొడకనయా నీళ్ళు వెళ్ళిపోతా ఉన్నా దాటిపోతా ఉన్నా కొడకరారా కొడక కొడకనే చంద్రయ్య నువ్వు నా తోవా నాకు దొరికే కొడక ఈడు గాని ఈడు ఈడు వాసి కొడక జోడు గాని జోడు జోడు వాసి కొడక.
ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపోతివి కొడుకో నా కళ్ళ ముంగట బంగారి సావు నీకెట్లచ్చరా చంద్రయ్య. నా కొడుకా చంద్రయ్య నువ్వేన తోవ నాకు దొరికింది కొడుకో. కన్నొల్ల ముంగట కడుపుల పుట్టినొల్లు పోతే కొడుకో కన్నొల్లకు కాట్ల పోయేదాకా దుఃఖం తప్పదిరా. నీ అవ్వ బాణవ్వకు ఒడవని దుఃఖం పెట్టినవా చంద్రయ్య, లేని దుఃఖం పెట్టినవా కొడుకా. నువ్వు ముంగట ముల్లేరేసుకుంటా పోతే నీ తొవ్వ పట్టుకొని వెనుక నేనత్తున్నరా చంద్రయ్య. ఇక మీరు చిన్ననాడురా కొడుకులాలా,
మీరు చిన్ననాడురా కొడుకులారా,
మీరు చిన్ననాడురా అయ్యలాలా.
మీరు చిన్ననాడురా అయ్యలారా.
నా కొడుకు రాజయ్య, నా కొడుకు మంజయ్య, నా కొడుకు లింగయ్య, నా కొడుకు అనిలు, కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు కంచెంత బలగం నాది వెలగాల అని కొడుక. ఇక మీరు చిన్ననాడు ఎదురైన పనికి నేను వయ్యి కొడుక ఓ పూట తిని ఓ పూట తినక మిమ్మల్ని చదువుకున్నా మిమ్మల్ని పెంచుకున్నా ఇప్పుడు ఉపాసం ఉండి కొడుక నా కడుపు చిన్నగా వేసి కొడుక కాలు రెక్కలు పెద్దవి వేసి కొడుక మిమ్మల్ని సాదుకున్నారా అయ్యలాల.
మీరు చిన్ననాడు ఎదురైనా పనికి నేను పోయే కొడక ఓ పూట తిని ఓ పూట తినక మిమ్మల్ని చదువుకున్నా మిమ్మల్ని పెంచుకున్నా.
ఇక నాకు ఐదుగురు కొడుకులు పంచ పాండవ లెక్క ఐదుగురు కొడుకులు అని సంబరపడ్డరా, నేను సంతోషపడ్డరా. సామల్ల వారి బలగముల కంచెంత బలగముల కాట కలిసిపోతున్నారా అయ్యలాల. నేను అయ్యంటలేసి రాను కొడుకులాలా,
అయ్యంత లేచి రాను కొడుకులారా,
ఇక అచ్చాడి తొమ్మ కాదు అయ్యలాలా.
అయ్యో వచ్చేడు తమ్మ కాదు కొడుకులారా.
ఇక పోతున్న భార్య బాణవ్వో
పోతున్న భార్య బాణవ్వ,
ఇక నీడు వాసినాదే బానవ్వా,
అయ్యా నీడు వాసినాదే బాణవ్వ,
ఇక నీ చోడు వాసి కాదే బానవ్వా.
నీడు వాసినాదే బాణవ్వ.
అయ్యో బామ నేను పోత ఉన్నా నా భార్యో,
అయ్యో బామ నేను పోత ఉన్నా నా భార్య,
మన మనవాలు పైలమే బానవ్వో,
మనవాళ్ళ పైలవే బాణవ్వ,
ఇక మనవరళ్ళు పైలమే నా భార్య.
మనవరాళ్ళ పైలవే నా భార్య.
నా భార్య బానవ్వా, నేను ఏ పూటకు ఏము తింటనో నీకెరుక. నేను మంచాల పడ్డనాడు బానవ్వా, నా మంచం చుట్టూ తిరుగుకుంటా నా సేవ చేసినవే బానవ్వా. నా కొడుక రాజయ్య, నా కొడుక అంజయ్య, నా కొడుక లింగయ్య, నా కొడుక అనిలు, మంచాల నేను పడ్డనాడు కొడుకో, మీ కడుపులో పుట్టిన కన్న కొడుకు లెక్క నన్ను అరుసుకున్నారా. ఇక మీ బాగా తీరింది కొడుకో, నా రూన పడిచింది కొడుక, అయ్యంటే నేను లేసి రాను రాయ్యలాల. ఇక పోత ఉన్నా కొడుకో, అవ్వ ఉంటా ఉంది మీ అవ్వ బానవ్వ, బానవ్వ పైలము పూటాకు బుక్కాడు అవ్వ కట్టుకుంటే కుక్క కావాలి కొడుక, ఇల్లు కావాలి కొడక, అవ్వ ఉంటది కొడుక.
పోత ఉన్నా కొడక అవ్వ ఉంటా ఉంది, మీ అవ్వ బాలవ్వ బాలవ్వ పైన పూటకు బుక్కెడు అవ్వ కట్టుకుంటే కుక్క కావాలి కొడుక, ఇల్లు కావాలి కొడుక, అవ్వ ఉంటది కొడక.
నా కోడలా లక్ష్మి, కోడలా సంతోష, కోడలా రుచిత, కోడలా శ్రీనిధి,
ఆ
మీ కొడుకులు తినే సమయమున, మీ బిడ్డలే తినే సమయం లోపల బుక్కెడు బువ్వ మీ అత్త కెట్టుకొని అత్తను మంచిగా అరుచుకోని రే కోడళ్ళు. మీ కొడుకుల్ల కొడుకోలే, బిడ్డల్ల బిడ్డోలే, మీ అత్త బానమ్మను చూసుకోండి కోడళ్ళు. ఇక నేను పోతున్నారా కొడక, మీ అవ్వ బానవ్వ పైలముర కొడుకులాల. ఇక మనవరాల పోత ఉన్నా నిహారిక,
మనవరాల పోత ఉన్నా నిహారిక.
మనవడా శ్రీచరణు, ఇక నేను పోతున్నా అంశికు, నా మనవరాల శ్రేష్ఠిక, మనవడా శ్రీహాన్సు, నా మనవడా యశ్వంతు, మనవడా నిహాలు, మనవరాల అధ్యాయిని, ఇక నేను పోతున్న మనవరాళ్ళు. నా కొడుకు కొడుకులు, నా కొడుకు బిడ్డలు, ముద్దుల మనవలు మనవరాళ్ళని మిమ్ములు ఎత్తుకొని కాదు కాదు నా మనవడా,
రామ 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 రామ,
మిమ్ములు ఎత్తుకొని కాదు కాదే మనవరాళ్ళు.
మిమ్మల్ని ఎత్తుకోని కాదు రారా మనవరాళ్ళు.
నేను సంపూర్ణ పడ్డ కాదు మనవలాల,
అయ్యా సమూర పడ్డగాను మనవరాలా,
నేను సంతోషపడ్డ కాదు మనవరాళ్ళు.
అయ్యా సంతోషపడ్డగాను మనవరాళ్ళు,
ఇక మందందరైతేనే మనవరాళ్ళు,
అయ్యా మనందరైతేనే మనవరాళ్ళు,
అల్లు తాత అని పిలుచుకుంటే మనవలాల,
అయ్యా దాని పిలుచుకుంటే మనవరాలు.
మీరు మంది మోకాలు చూసి మనవరాళ్ళు,
ఇయ్య మంది మోకాలు చూసి మనవరాలు.
ఇక మా తాత లేడు అని మనవలాలు,
అయ్యో మా తాత లేడు అని మనవరాలు.
ఇక మీరు ఎడతారా మనవరాళ్ళు?
ఇక మీరు ఎంతరా మనవరాలు.
నేను ఏడు చిన్న లేసి రాను మనవలాల.
ఏడు దినాలేసిరాను మనవరాలు.
ఇక పోత ఉన్న చెల్లె చెల్లె లచ్చమ్మ, తోడ పుట్టిన తాడు తోడు వాసి చెల్లె, నేను పోతా ఉన్నా నాదిరు నా వడిసే అచ్చేడి దవ్వా.
పోద ఉన్నా చెల్లె చెల్లెలే లచ్చవ్వ. తోడబుట్టిన తోడు తోడు వాసి చెల్లె. నేను పోతా ఉన్నా నాదిలో నా మనసే అంతటి తోవా.